హలో అండి, అందరూ బాగున్నారా? నేను మొన్న వీడియోలో చెప్పాను కదండి ఫోన్ తీసుకున్నాను అని చెప్పి. ఇది వన్ ప్లస్ స్టోర్లో తీసుకున్నాను, హైదరాబాద్ హిమాయత్ నగర్లో. ఒకే ఒక్క స్టోర్ ఉందంట, సో ఇక్కడికి వెళ్ళి తీసుకున్నాను. నేను తీసుకున్న ఫోన్ వచ్చి OnePlus Nord 5, 12 GB 256 storage అనమాట. చాలా బాగుంది. ఇప్పుడు నేను వీడియోస్ అన్నీ దీంతోనే షూట్ చేస్తున్నాను. క్లారిటీ ఎలా ఉంది అనేది తప్పకుండా నాకు కమెంట్స్లో చెప్పండి. ఇది సాటర్డే రోజు వ్లాగ్ అండి. సాటర్డే రోజు సాయంత్రం నుంచి స్టార్ట్ చేశాను. సాయంత్రం 4 o'clockకి అలాగా సడన్గా చీకటిగా అయిపోయింది. బాగా వర్షం పడిందనమాట. అసలు ఎంత వాన పడిందో. ఒక 2-3 డేస్ నుంచి ప్రతిరోజు ఈవినింగ్ వర్షం పడుతుంది. సో చీకటి అయిపోయింది ఇల్లంతా, లైట్స్ లేకపోతే అసలు ఏం కనిపించదు అన్నట్టు అయిపోయింది. చూడండి మీరే, బాగా ఒక వైపు నుంచి వర్షం పడుతుందన్నమాట. నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి మా వాచ్మెన్ కారిడార్లో నీళ్ళన్నీ వైప్ చేసేస్తారనమాట. కానీ ఇక్కడ నుంచొని చూస్తే అసలు రెండు వైపుల నుంచి బాగా నీళ్ళు, అంటే మనకి వర్షం పడితే తుప్పర్లు వస్తాయి కదా, అసలు ఆ కారిడార్ అంతా అలాగే అయిపోయిందనమాట. ఒక్కొక్కసారి వర్షం పడితే మంచిగానే అనిపిస్తుంది, ఒక్కొక్కసారి ఏమో చాలా చిరాగ్గా అనిపిస్తుంది కదా. ఇక్కడ నుంచి అయితే ఎన్ని నీళ్ళు, చెప్పుల స్టాండ్ వరకు ఆ ఫ్లో అనేది వచ్చేసింది అనమాట గాలికి. అమ్మ బాబోయ్ అనిపించింది నాకైతే. ఎంత వర్షం పడినా కానీ ఫుల్గా వేడిగా ఉంటుందండి. అదేంటో నాకు కూడా అర్థం కావట్లేదు. అసలు వెనకాలైతే ఎంత అందంగా ఉందో. కాకపోతే ఈ బాల్కనీ క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను కానీ క్లీన్ చేయలేకపోతున్నాను. కొంచెం టైం పడుతుంది నాకు కూడా. నేను అన్నీ సెట్ చేసుకుని అప్పుడు క్లీన్ చేద్దామని డిసైడ్ అయ్యా. మీకు ఇది తెలుసు కదా రోజ్ లిల్లీ, అందులో నీళ్ళు ఉండిపోతాయి. నీళ్ళు అంటే ఆ తొట్టెలో నీళ్ళు ఉండిపోతాయి అన్నమాట. వర్షం పడింది అని అంటే అందులో భలేగా పువ్వులు పోస్తాయి. అందుకే దాని పేరు మేబీ రెయిన్ లిల్లీ అనుకుంటా. వర్షం నీళ్ళు పడితే ఆటోమేటిక్గా పువ్వులు పూసేస్తాయి. ఇది జిహెచ్ఎంసి వాళ్ళ దగ్గర నుంచి అడిగి మరీ తెచ్చుకున్న మొక్క. నేను ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు ఇక్కడ ఏమంటారు నెక్లెస్ రోడ్లో అడిగి తెచ్చుకున్నాను అనమాట. ఫుల్ వర్షం పడిందండి. అసలు ఈరోజు ఎన్ని పనులు చేసుకుందాం అనుకున్నానో తెలుసా. నేను బ్లౌజ్కి ఇవ్వాలి కదా, బ్లౌజ్ ఆదికి ఇవ్వడానికి, కుట్టించుకోవడానికి ఇవ్వడానికి తీసుకెళ్దామని అనుకున్నా. అలాగే కొంచెం వాకింగ్ చేసి వద్దాం అనుకున్నా రోడ్డు మీద. అన్నీ మిస్ అయిపోయినాయి ఈ వర్షం వల్ల. ఇప్పుడు నేను బ్లౌజ్కి ఇవ్వడానికి వెళ్తున్నాను, అంటే స్టిచ్చింగ్ కోసము. నిజం చెప్పాలంటే ఇంత వర్షం పడిన తర్వాత వాళ్ళు కూడా ఉంటారో ఉండరో నాకు కూడా తెలీదు. నేనేంటంటే బ్లౌజులు ఏదన్నా పెద్ద టైలర్ షాప్లో అలా ఇవ్వనండి.
ఎంచక్కా ఇంటికాడ కుడతారు కదా, అలాంటి వాళ్ళకి ఇస్తానన్నమాట. నాకు ఈవిడ కూడా తెలుసు. నేను ఇదివరకు ఒక ఆమె దగ్గర కుట్టించుకునేదాన్ని. మా ఇంట్లో కార్పెంటింగ్ పని చేశారు కదా, అంటే మొన్న బెడ్రూమ్ మేక్ ఓవర్ చేసుకున్నప్పుడు గ్రానైట్ వేయించుకున్నప్పుడు అప్పుడు కొంచెం వాళ్ళు ఎక్స్ట్రాలు చేశారనమాట. అందుకని చెప్పి ఇంకా నేను వాళ్ళతో కట్టీఫ్ అనమాట. అందుకనే ఇంకా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇస్తున్నాను. కొంచెం దూరము నడుచుకుంటూ వెళ్ళొచ్చు, కాకపోతే ఫుల్ వర్షం పడింది కదా, అందుకని చెప్పి బండి మీద వెళ్ళాను అనమాట. ఇదిగో ఈ బ్లాక్ శారీ మీదది ఈ బ్లౌజు పర్ఫెక్ట్ ఉంటుంది, ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. నాకు కరెక్ట్గా సెట్ అయిందనమాట. ఇంకా ఇలాగే నేను ఏ బ్లౌజ్ అయినా దీనిలాగానే కుట్టించుకుంటాను అనమాట. ఇది వచ్చేసి బ్లాక్ చీర కింద సాటిన్ బార్డర్ వచ్చింది. ఇది ఎలా ఉంటుందంటే మనకి కోటా చీర ఉంటుంది కదా, అలా ఉంటుంది. భలే ఉంటుంది, భలే అనిపిస్తుంది ఆ చీర. ఇంకా ఇది తీసుకొని వెళ్తున్నాను అనమాట. డ్రెస్సులు అయితే ఇక్కడ కుట్టించుకోను. ఈ డ్రెస్సులు ఇక్కడ కుట్టించుకోవాలంటే 800, 900, మనం మెటీరియల్ ఇచ్చిన తర్వాత 1200 అలా పెట్టి కుట్టించుకోవాలి. నాకు అంత ఇంట్రెస్ట్ లేదులేండి అన్ని డబ్బులు పెట్టడము, అందుకని చెప్పి ఇక్కడ కుట్టించుకుంటలేదు. జస్ట్ బ్లౌజ్ ఇచ్చేసి వచ్చానన్నమాట. నడుచుకుంటూ వెళ్ళాలంటే బాగా బంద బంద్ ఉందన్నమాట. వర్షం పడింది కదా, ఇంకా అందుకని బండి మీద వెళ్ళి ఇచ్చేసి వచ్చాను. ఇచ్చొచ్చిన తర్వాత మంచిగా స్నానం చేసి దేవుడికి దీపం పెట్టుకుందామని ఇదిగో ప్రసాదం చేస్తున్నాను. వచ్చేటప్పుడు చామంతి పువ్వులు తీసుకొని వచ్చాను. అప్పుడే ఫ్రెష్గా వచ్చినాయి అనమాట. వాళ్ళు కూడా అప్పుడే ఓపెన్ చేసినట్టున్నారు, ఎందుకంటే చెప్పాను కదా 4 o'clockకి నుంచి వాన పడుతుందని చెప్పి. ఇంకా గోధుమ నూక ప్రసాదం చేస్తున్నాను అనమాట. నేను అన్నీ కలిపేసి ఇలాగ పొయ్యి మీద పెట్టేస్తాను. పొయ్యి మీద పెట్టేసి దాన్ని మంచిగా ఉడకబెడతాను అనమాట. నాకు తెలిసిన ప్రసాదం అయితే ఇదే. ఇందులోనే నెయ్యి, జీడిపప్పులు అవన్నీ వేయించుకుని మంచిగా చేసుకోవచ్చు. అదొక్కటే నాకు తెలుసండి. సో అందుకే ఫాస్ట్గా అయిపోతుంది కదా అని చెప్పి ఇది చేసేసాను అనమాట. నేను ఏది చేసినా మంచిగా నెయ్యి వేస్తాను. పప్పుచారు, ప్రసాదం, ఇంకా ఏమన్నా వేయించాలనుకోండి గులాబ్ జామున్ లాంటివి అవన్నీ కూడా నేను నేతిలోనే వేయించుతాను అనమాట. సో ఇంకా ప్రసాదం చేసేసి దేవుడికి దీపం పెట్టుకుంటున్నాను అనమాట. చాలా ప్రశాంతంగా ఉంది. కాకపోతే ఒక్కటే ఏంటి అని అంటే బోనాల పండగ జరుగుతుంది కదా, బోనాల పండగకి ఊరికే మైక్స్ అంతా ఎక్కువ సౌండ్ పెట్టి పెడతా ఉన్నారు. ఈ సాటర్డే సండే అయితే అలాగే గడిచిందండి. చాలా అంటే చాలా డిసప్పాయింట్గా అసలు ఎలా ఉందంటే నా బ్రెయిన్, ఇంకా మళ్ళీ ఆ సౌండ్స్ ఎక్కడొస్తాయో ఏంటో ఇలాంటి టెన్షన్లో అలా అయిపోయిందనమాట.
ఏంటో నాకు కూడా అర్థం కావట్లేదు. చాలా అంటే చాలా సౌండ్స్ పొద్దున్నుంచి. ఈరోజు సాటర్డే కదా, సండే రోజు బోనాల పండుగ, సాటర్డే రోజు నుంచి వాయించుతూనే ఉన్నారండి. అదొక్కటే నాకు మైనస్ అనిపిస్తుంది. కానీ కొన్ని కొన్ని తప్పదు, వాళ్ళు కూడా పండగ చేసుకోవాలి కదా. మాకైతే ఊర్లో 12 ఇయర్స్కి ఒకసారి ఉంటుంది జాతర. ఈ సాటర్డే సండే అయితే కొంచెం గజిబిజి గందరగోళంగా ఇలా జరిగిందనమాట. నేను వాయిస్ ఇవ్వకుండా కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ యాస్టీస్ పెడదామని అనుకున్నాను, కానీ వెనకాల బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ వస్తుంది. అంటే అమ్మవారి గుడి మీద పాటలు ఉంటాయి కదా, అవి వినపడుతున్నాయి. ఇంకా మళ్ళీ అవి యాజ్ యూజువల్గా పెట్టేశాము అని అంటే మళ్ళీ కాపీరైట్ వస్తుంది అని చెప్పేసి ఇంకా వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఇంగో ఇక్కడైతే దేవుడికి దీపం పెట్టుకున్నాను. చాలా మంచిగా అనిపిస్తుంది కదండి దేవుడికి దీపం పెట్టుకుంటే. మీ అందరికీ తెలుసు నేను దేవుడికి దీపం పెడితే కంపల్సరిగా ఇంట్లో ధూపం వేస్తాను అని చెప్పి ఇంకా ధూపం అయితే వేస్తున్నాను అనమాట. బాగా పురుగులు, వర్షానికి వర్షం పురుగులు ఉంటాయి కదా, అవి దోమలు బాగా ఎక్కువైపోయినాయి. మనకి ఇంట్లో చెట్లు కూడా ఉండటం వలన, ఇంట్లో కాకపోయినా ఇంటి చుట్టుపక్కల చెట్లు కూడా ఉండటం వలన దోమలు కూడా ఎక్కువైపోయినాయి అన్నమాట. అందుకని చెప్పి ఇలాంటి పొగ వేసుకున్న మనము ఆల్ అవుట్స్ అవన్నీ పెట్టుకుంటాం కంటే ఇలాగ పొగ వేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుందని నా ఒపీనియన్. మీరేమంటారు అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. నేను లాస్ట్ టైం ఒక వీడియోలో చెప్పాను డోర్స్ ఓపెన్ చేసే పూజ చేసుకోవాలంట అని. కానీ ఈరోజైతే నేను ఓపెన్ చేయకుండానే పూజ చేసుకున్నానండి. ఎందుకంటే చెప్పాను కదా, వర్షం పురుగులు అలాగే ఈ దోమలు మన వల్ల కాదు, మళ్ళీ బయటికి పోయే ఛాన్స్ చాలా తక్కువ. అందుకని చెప్పి డోర్స్ క్లోజ్ చేసే పూజ చేశాను. జస్ట్ ఇలా గుమ్మానికి ధూపం వేసేటప్పుడు మట్టుకి డోర్ ఓపెన్ చేసి ధూపం ఇచ్చిన తర్వాత మళ్ళీ డోర్ క్లోజ్ చేసేసాను అనమాట. చాలా దోమలు ఎక్కువైపోయినాయి, ఇంట్లో కూడా ఆల్రెడీ వచ్చేసినాయి. నేను పనమ్మాయికి కూడా క్లియర్గా చెప్తా ఉంటాను, ఎప్పటికప్పుడు తలుపులు వేయమ్మా, మెస్ డోర్స్ దోమలు వస్తున్నాయి అని చెప్పి. ఇంకా ఇప్పటి నుంచి దోమల వల్ల ఈ ప్రాబ్లం ఉంటుంది. సో దోమలు అయితే చాలా తగ్గినాయిలేండి కరోనా అప్పుడు, ఎందుకో తెలియదు కానీ అప్పటికి ఇప్పటికి చాలా తగ్గినాయి దోమలైతే. ఇంకా ధూపం అయితే వేస్తున్నాను. ఇల్లంతా ధూపం వేసేసిన తర్వాత ఈ ధూపం ఉంటుంది కదా, మనం అది హోల్డర్ ఉంది కదా, ధూపం హోల్డరు, అది నేను ఏం చేస్తానంటే 2 ఫ్యాన్స్ వేసేసి టీపాయ్ ఉంది కదా, టీపాయ్ కింద పెడతానన్నమాట. టీపాయ్ కింద పెట్టామనుకోండి, ఆ ఫ్యాన్ గాలికి ఆ ధూపము మొత్తం ఇల్లంతా స్ప్రెడ్ అయ్యి చాలా మంచి సువాసన వస్తుంది అనమాట ఇంట్లో. ఇంకా వేసేసిన తర్వాత కొంచెం సేపు ప్రశాంతంగా కూర్చుని ఆ తర్వాత అన్నం తిన్నాను అనమాట. ఈరోజు అన్నం కూడా మాడిపోయింది. చెప్పాను కదా ఏం చేస్తున్నాను ఏంటో ఏం అర్థం కాకుండా ఉంది. ఇదండి నా ఈ డివోషనల్ డే ఎలా కొనసాగింది అనేది మీరు కూడా చూసారు కదా. నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇంకొక వీడియోలో కలుస్తానండి. అంతవరకు బాయ్.